P M Kisan twenty first installment సంబంధించి బిగ్ అలర్ట్ విడుదలైంది. పీఎం కిసాన్ పథకం రూల్స్ మారాయి. ఇరవై ఒకటో విడత విడుదలకు సంబంధించి మీకు డబ్బులు పడాలంటే మారిన కొత్త రూల్స్కు అనుగుణంగా మీరు అన్నీ సరి చేసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే పీఎం కిసాన్ డబ్బులు క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఇరవై ఒకటి ఇరవై ఒకటో విడతకి సంబంధించి ఆ రైతులకు రెండు వేలు పడకపోవచ్చు. మీరు ఇవన్నీ రూల్స్ చెక్ చేసుకోండి, ఎవరికి పడుతుంది ఏంటి అని చెప్పేసి మీకు తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ పీఎం కిసాన్కి సంబంధించి వీడియోలోకి వెళ్ళి తెలుసుకునే ముందు మీరు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల కోసం మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పథకాలు వస్తూ ఉంటాయండి. ఈ పథకాలకు సంబంధించి మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన వీడియో లైక్ చేసి మీరు కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలన్నీ కూడా మీరు కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక విషయంలోకి వెళ్తే P M Kisan twenty first installment P M Kisan ఇరవై ఒకటో విడత అతి త్వరలో విడుదల కాబోతోంది. అయితే అంతకన్నా ముందుగానే కొంత కొంతమందికి మాత్రం డబ్బులు పడకపోయే అవకాశం ఉన్నట్లు తెలియజేస్తున్నారండి. కేంద్ర ప్రభుత్వం ఈ పథకంలో రూల్స్ మార్చింది, అదేంటో తెలుసుకుందాం. పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటో విడత కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇది మీకోసమే. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం నియమాలను మార్చేసిందండి. సరిహద్దు ప్రాంతాల్లో భూమిని సాగు చేసుకుంటున్నటువంటి వేలాది మంది రైతులకు బిగ్ రిలీఫ్ ప్రకటించింది. భూమి యాజమాన్య పత్రాలు లేని రైతులకు P M Kisan twenty first installment ఈ పథకం ఇప్పుడు ప్రయోజనం చేకూరుస్తుందని కూడా కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. సరిహద్దు రాష్ట్రాల్లో నివసిస్తున్నటువంటి పెద్ద సంఖ్యలో రైతులకు ఇప్పటి వరకు ఈ పథకం నుంచి మినహాయించారు. ఈ యోజనలో పాక్షిక మార్పులతో భూమి పత్రాలు లేని రైతుల గుర్తింపును ప్రభుత్వం ధృవీకరిస్తుంది. అంటే భూమి పత్రాలు లేకపోయినా మీకు ఈ పథకాన్ని అమలు చేసే దిశగా కేంద్రం కొత్త నియమాలు తీసుకొచ్చిందండి. ఈ యోజనలో పాక్షిక మార్పులతో భూమి పత్రాలు లేని రైతులకు కూడా గుర్తింపు ప్రభుత్వం ధృవీకరిస్తుంది. రైతులకు కలిగే ప్రయోజనాలు ఇవే. సరిహద్దు ప్రాంతాల్లోని రైతులకు అవసరమైన భూమి పత్రాలు లేని వారికి కూడా ఈ పథకం ప్రయోజనాలను విస్తరించే కొత్త నిబంధనలను ప్రభుత్వం తీసుకొచ్చింది. అలాంటి సందర్భాలలో రైతు వాస్తవానికి వ్యవసాయం చేస్తున్నాడని రాష్ట్ర ప్రభుత్వం ధృవీకరించాలి. ఈ ధృవీకరణ తర్వాత సంబంధిత రైతు పథకం తదుపరి విడతను పొందేందుకు అర్హులవుతారు. దీపావళి నాటికి ఇరవై ఒకటో విడత విడుదలకు సిద్ధం. దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ రైతులు ప్రస్తుతం ఇరవై ఒకటో విడత కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దీపావళి నాటికి రైతుల ఖాతాలోకి రెండు వేలు బదిలీ చేయవచ్చని ప్రభుత్వం సూచించింది. పండుగకు ముందే రైతులకు శుభవార్త అందే అవకాశం. దీపావళి రోజున లేదా అంతకు ముందే అర్హులైన లబ్ధిదారులందరికీ బ్యాంకు ఖాతాలకు రెండు వేలు బదిలీ చేసే ప్రక్రియ పూర్తవుతుంది.
కేంద్ర ప్రభుత్వం గత ఆగస్టు రెండున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడతను విడుదల చేసింది. అక్టోబర్ ఇరవై నాటికి రైతులకు తదుపరి విడతను అందుతుందని కూడా భావిస్తూ ఉన్నారు. అయితే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత అధికారిక తేదీ ఇంకా వెల్లడించలేదు. ముందుగా కొంతమందికి రెండు వేలు అయితే వస్తాయండి. ఇది ఎవరికి వస్తాయి ఏంటి అనే విషయానికి సంబంధించి మరో వీడియోలో తెలుసుకుందాం.